మరో ఏడాదైనా పరిష్కరించరేమో. Bhu Bharathi సమస్యలపైన రాష్ట్ర ప్రభుత్వము ఆగస్టు 15 వరకు మనకు సమయం గడువు ఇచ్చింది తెలుసు. కానీ Bhu Bharathi సమస్యలు అనేటువంటివి ఎక్కడి ఎక్కడనే ఆగిపోయినాయి. మరి ప్రజల సమస్యలపైన కానీ ఈ భూ సమస్యలపైన ఇప్పుడు ప్రజల్లో చాలా మటుకు అసహనం, అసంతృప్తి మాత్రం ఉంది. దాదాపు నెలల కొద్దీ తిరిగేదే తిరుగుతున్నారు ఆఫీసుల చుట్టూ, ఏది తహసీల్దార్ ఆఫీసుల చుట్టూ కానీ ఈ ఆఫీసుల చుట్టూ తిరిగి తిరిగి వాళ్ళ లోపల ప్రజల లోపల అసహనం వస్తుంది. కానీ మరి CM Revanth Reddy పైన కానీ తర్వాత మన మంత్రి పొంగులేటి ఇచ్చినటువంటి ఆదేశాలపైన కూడా వాళ్ళు ఏమన్నారంటే, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారైనా తర్వాత మన మంత్రి గారు పొంగులేటి గారు కూడా దాదాపుగా ఈ నెల ఆగస్టు 15 వరకు ఈ Bhu Bharathi సమస్యలు పరిష్కరించాలని చెప్పడం అయితే జరిగింది. ఇంత వాళ్ళు నిక్కచ్చితంగా బలంగా చెప్పినప్పటికీ కూడా వాళ్ళు వాయిదాల మీద వాయిదాలు వేస్తారు. కానీ మరి Bhu Bharathi సమస్యలపైన ఏమాత్రం కూడా చిత్తశుద్ధితో పనిచేసేటట్టు మాత్రం అధికార వర్గం కనిపించలేదని మాత్రం నేటి వార్తలో మనం చూసినట్టయితే మనకు యథాతథంగా అర్థమవుతుంది. భూ సమస్యలపై అధికారుల నిర్లక్ష్యం, ముఖ్యంగా ఈ Bhu Bharathi సమస్యలపైన మేజర్గా అధికారుల నిర్లక్ష్యం చాలా ఎక్కువగా ఉందట. ఆగస్టు 15తో ముగిసిన గడువు 15% కూడా సాల్వ్ కాలే, కనీసం ఒక 15% కూడా సాల్వ్ కాలే. ఆగస్టు 15 తర్వాత గడువు ముగిసింది, అయిపోయింది. కానీ ఇప్పుడు పరిశీలిస్తే మాత్రం జస్ట్ 15% కూడా కాలేదట. రిజెక్ట్ పెండింగు ఆఫీసర్లకే మొగ్గు, రిజెక్ట్ చేయడం, వాటిని వాయిదాల మీద వాయిదాలు పెట్టే పనిలో మాత్రమే అధికారులు ఉన్నారట. మరి జీతాలు ఎందుకు తీసుకున్నట్టండి? లక్షల లక్షలు వేలకు వేలు జీతాలు ఎందుకు తీసుకోవాలి? జీతాలు తీసుకున్నప్పుడు కూడా ప్రజలకైతే ఏ సమస్య ఉందో ఆ Bhu Bharathi సమస్యలు ఉన్నప్పుడు, వాళ్ళ భూముల మీద సమస్యలు ఉన్నప్పుడు ఖచ్చితంగా దగ్గరుండి పనిచేసి వాళ్ళ సమస్యలు తీర్చే ప్రయత్నం చేయాలి. చేస్తేనే కదా రిజెక్ట్ చేయాలి, వాయిదా వేయాలి. పిఓబి ప్రాబ్లమ్స్ పట్టించుకొని రెవెన్యూ సీఎం మంత్రి నిర్ణయాలకు విరుద్ధంగా వ్యవహారం. ఇంకేముంది, ముఖ్యమంత్రి సీఎం గారి ఆదేశాలను పట్టించుకుంటలేరు, మంత్రి గారి ఆదేశం కూడా ఏమాత్రం భయము, ఏమాత్రం పనిచేసే పనిపైన భయం కానీ, శ్రద్ధ కానీ, అంకిత భావం కానీ అధికారులకు లేదు. వాళ్ళు అవసరం అనుకుంటే రిజెక్ట్ చేస్తురట, అవసరం అనుకుంటే వాయిదాల మీద వాయిదాలు వేస్తురట ఈ Bhu Bharathi సమస్యలపైన. ఈ వార్తను ఇంకా కొద్దిగా బ్రీఫ్గా మనం చూద్దాం.
భూ సమస్యల పరిష్కారంలో అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. మానవత్వ దృక్పథంతో చూడాలని సీఎం రేవంత్, మంత్రి పొంగులేటి ఇచ్చిన ఆదేశాలను పట్టించుకోవడం లేదు. ధరణి భూభారతి పోర్టల్లో వచ్చిన అప్లికేషన్లు, రెవెన్యూ సదస్సుల్లో స్వీకరించిన దరఖాస్తులను ఆగస్టు 15 తేదీలోపు పరిష్కరించాలన్న ప్రభుత్వ సంకల్పాన్ని తుంగలో తొక్కేశారు. 9 లక్షల అప్లికేషన్లో పావు సగం కూడా పరిష్కరించలేదు. పావు సగం కూడా పరిష్కరించలేదట. పావు సగం కూడా పరిష్కరించలేదు. పాత రికార్డులను పరిశీలిస్తే 90% దరఖాస్తులను పరిష్కరించే అవకాశం ఉంది. కానీ ఆ పనిని చేసే ఆలోచన రెవెన్యూ అధికారుల్లో కనిపించడం లేదు. ఈ నేపథ్యంలో మరో ఏడాదైనా తమ సమస్యలకు పరిష్కారం దొరకదేమోనని దరఖాస్తుదారులు ఆందోళన చెందుతున్నారు. ఇంకా 10 రోజులు కాదు సార్, ఇంకా ఏడాదైనా ఇంకా 2 ఏళ్ళైనా కానీ మా సమస్య తీరుతుందని మాత్రం మాకైతే ఎలాంటి నమ్మకం లేదు అని చెప్పేసి దాదాపు ఆందోళనకారులు ఆందోళన చెందుతున్నారట. పరిష్కరించే అవకాశం ఉందట. మరి ఉన్నా వీళ్ళు ఎందుకు ఎత్తలేరు? మరి ఏమైంది వీళ్ళకు? మరి నెల నెలకైతే మంచిగానే కదా, ప్రభుత్వం పనిచేసినందుకైతే జీతాలు ఇస్తుంది కదా, జీతాలు ఇచ్చినందుకైనా పనిచేయాలి కదా. ఇక అధికారంగా ఉన్న ముఖ్యమంత్రి గారిది మంత్రి మాటను కూడా ఏమాత్రం పట్టించుకుంటలేరంటే వాళ్ళ ధైర్యానికి ముక్కాల. మరి Bhu Bharathi 2025 గైడ్ లైన్స్కు విరుద్ధంగా అధికారులు వ్యవహరిస్తున్నారన్న ఆరోపణలు వస్తున్నాయి. వారం రోజుల్లో పరిష్కరించాల్సిన చిన్న చిన్న సమస్యలను కూడా మూడేండ్ల నుంచి తప్పించుకుంటున్నారనే విమర్శలు ఉన్నాయి. రికార్డులు వెరిఫై చేసి సాల్వ్ చేయాల్సిన అప్లికేషన్స్ను 5-6 సార్లు రిజెక్ట్ చేసి ఉదాహరణలు కూడా ఉన్నాయి. ప్రధానంగా పిఓబి సమస్యలపై శాశ్వత పరిష్కారం దిశగా స్పష్టమైన ఆదేశాలు ఇవ్వకపోతే ఇబ్బందులు తప్పేలా లేవు. ఇప్పుడున్న దరఖాస్తుల్లో 20% కూడా పరిష్కారం చేయరు. కేవలం డాష్ బోర్డు క్లియర్ చేసి అంటే ఆర్డీఓలు, తహసీల్దార్ల భాషలో ఫైల్ డిస్పోజ్ చేస్తారు. దీని ద్వారా రైతులకు న్యాయం దక్కినట్లు కాదు. ఇకనైనా సమస్యల పరిష్కారంలో ప్రామాణికతను నిర్దేశించాల్సిన అవసరం ఉంది. లేదంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఆశించిన సమస్యలు లేని భూపరిపాలనగా దిశగా అడుగులు వేయడం సాధ్యం కాదని రెవెన్యూ నిపుణుల అభిప్రాయపడుతున్నాయి. ఈ అధికారులు గనక ఇదే విధంగా నిర్లక్ష్య వైఖరితో గనక ఈ భూ సమస్యలు పరిష్కరించకపోతే మరి ఈ Bhu Bharathi నుంచి భూ సమస్యలంతా కూడా పరిష్కరించబడాలి అనే కాంగ్రెస్ యొక్క వాళ్ళు సంకల్పించుకున్న ఈ యొక్క అభిప్రాయాన్ని అనేది మరి ఇక ముందు ఏడాదైనా రెండేళ్ళైనా కానీ పనులు జరుగుతాయనే నమ్మకం అనేది లేదని రెవెన్యూ నిపుణులు చెప్తున్నారట. మరి కొద్దిగా అధికారులు ఇప్పటికైనా జర కళ్ళు తెరవండి, ఆ భూ సమస్యలు ఏందో ఏమన్నా ఉంటే కొద్దిగా పట్టించుకోండి. ఎందుకంటే ప్రభుత్వం మీరు బతకడం కోసం, మీరు పనిచేయడం కోసం కూడా అన్ని ఖర్చులు కూడా ప్రభుత్వమే భరిస్తుంది, మీకు జీతాలు కూడా ఇస్తుంది. పదే పదే అది చెప్పడం కూడా కరెక్ట్ కాదు. ఇక ఇంకా దీనిలో చూసినట్టయితే ఉన్నది ఉన్నట్లుగా రాయడానికి నిర్ణయం CCL ఇదే. ఇక్కడ చూడండి, అధికారులు చేసిన తప్పే అయినా ఇక్కడ ఒక సమస్యతోని ఒక ముసలావిడ ఆమె బాధని చెప్తుంది. ఏం బాధ చెప్తుంది? చేసిన తప్పును సుమోటోగా స్వీకరించి సరిదిద్దాల్సిన అధికారులు బాధితులను ముప్పు తిప్పలు పెడుతున్నారు. రెవెన్యూ రికార్డులో తన భర్త పేరు తప్పుగా ఉందని నిదురం చెన్నమ్మ 2022 జూలైలో అన్ని ఆధారాలతో అప్లై చేయగా అప్పటికీ పరిష్కరించడం లేదు. రంగారెడ్డి తహసీల్దార్ ఆర్టీఓ రికమెండెడ్ అని రాసిన సంతకాలు చేసిన కలెక్టర్కు పంపారు. సిఎల్ఏ దాకా ఫైల్ వెళ్ళింది. ఇప్పుడేమో తిరిగి కిందికి వచ్చేసింది. మళ్ళీ తహసీల్దార్ దగ్గర పెండింగ్లో అని చూపిస్తున్నది. ఇప్పుడు ఆమెకు 85 ఏండ్లు, ఆరోగ్యం కూడా బాగా లేదు. ఆ వృద్ధురాలు ఇంకెంతకాలం ఎదురు చూడాలి, ఇంకెంతకాలం ఓపిక పట్టాలి, అధికారులు చెప్పాలి. ఈమెకు ఒక 85 ఏండ్లు, ఈమె వాళ్ళ భర్త పేరు తప్పుపడ్డదని చెప్పేసి అధికారులకు ఆధారాలతో సహా అప్లై చేసిందంట. మళ్ళీ అది ఎక్కడెక్కడికో పోయింది, మళ్ళీ పోయి వచ్చి ఎక్కడికి వచ్చింది, మళ్ళీ తహసీల్దార్ దగ్గరికే వచ్చిందట. మళ్ళీ అక్కడ కూడా పెండింగ్ అట. ఒక మామూలుగా 55 ఏండ్లు, 60 ఏండ్లు, 40 ఏండ్లు వాళ్ళు తిరగడానికి ఆశపడుతుర్రు. 85 ఏండ్ల ఈ ముసలామె ఈ ఎన్నిసార్లు తిరగాలి ఆ యొక్క పేరు మార్చుకోవడం కోసం? ఒక పేరు మార్పులనే ఇంత తకిలీఫ్ అయితే ఇక పెద్ద పెద్ద సమస్యలు ఏమైతాయో ఇవి చూసుకోవాలి, ప్రజలే చూసుకోవాలి అది. తర్వాత ఇక్కడేముందిగా CCLA order తెచ్చుకో, ఇదొక సమస్య. ఈ సమస్యను కొద్దిగా మనం క్షుణ్ణంగా పరిశీలించినట్టయితే ఇగో కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం మరడపల్లిలో సర్వే 200/2లో 0.38 ఎకరాలను ఖరీజ్ ఖాతాగా నమోదు చేశారు. కానీ తరగతులుగా అది పట్టాగానే ఉంది. పహానీలు స్పష్టం చేస్తున్నాయి. ఇది పట్టాగా మార్చాలంటూ అప్లై చేస్తే శంకరపట్నం తహసీల్దార్ 3 సార్లు రిజెక్ట్ చేశారు.
ఆఖరికి సిఎల్ఏ అధికారుల నుంచి ఫోన్ చేయించి ఖరీజ్ ఖాతా అంటే ప్రభుత్వ భూమి కాదని స్పష్టత ఇప్పించిన నెగిటివ్ రిపోర్ట్ రాశారు. మళ్ళీ తహసీల్దార్ను కలిస్తే మీరు సిసిఎల్ఏ నుంచి ఆర్డర్ తెచ్చుకోండి, అప్పుడే చేస్తాం, అప్పటిదాకా చేయడం ఎవరు చెప్పినా మేము వినం అంటున్నారు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా సేత్వార్, కస్రా, పహానీ ప్రామాణికంగా పిఓబి జాబితాను రూపొందించడం వల్ల లక్షలాది మంది రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఇంతమంది లక్షల కొద్ది రైతులు ఈ యొక్క భూ సమస్యలపైన వాళ్ళ వాళ్ళ భూములపైన కూడా వాళ్ళు వాళ్ళు ఆ రికార్డులు వాళ్ళ పేరు మీద, వాళ్ళ రికార్డులు వాళ్ళ పేరు మీద చేయడం కూడా ఇన్ని తలకాయ నొప్పులు వాళ్ళు ఎదుర్కొంటున్నారట. ఇక నెక్స్ట్ ఇక్కడ హెడ్లైన్లో ఈ తప్పు ఎవరిది అని చెప్పేసి ఇక్కడ ఒక భూ సమస్య మనం చూడొచ్చు. ఇది రంగారెడ్డి జిల్లాకు సంబంధించింది. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలం రామ్దాసుపల్లి సర్వే నెంబర్ 41/20 1/2లో అల్మాస్గూడకు చెందిన ఏనుగుల లక్ష్మారెడ్డి 15 గుంటల భూమిని 2019లో స్టాంప్ డ్యూటీ చెల్లించి సేల్ డీడీ చేయించుకున్నారు. అయితే కొనుగోలుకు ముందే 1950 నుంచి పహానీలను పరిశీలిస్తే ఆ సర్వే నెంబర్లోని భూమి పట్టాగానే ఉన్నది. ధరణి రికార్డులకి కూడా ఎక్కింది, ధరణి రికార్డులకు కూడా ఎక్కిందట. కానీ ఇప్పుడు అది కస్రాలో ఉంటుందంటూ పిఓబిలో నమోదు చేశారు. 3 సార్లు అప్లై చేస్తే తహసీల్దార్ ఉన్నది ఉన్నట్లుగా రాసి రిపోర్టు పంపిస్తే అదనపు కలెక్టర్ రిజెక్ట్ చేస్తున్నారు. తాను వాస్తవాలను రిపోర్ట్లో రాస్తూ ఉన్నానని ఉన్నతాధికారులు రిజెక్ట్ చేస్తే తానేం చేయాలంటూ తహసీల్దార్ చేతులెత్తిస్తున్నారు. దీనిపై కలెక్టరు సిసిఎల్ఏ నిర్ణయం తీసుకోకపోతే ఈ సర్వే నెంబర్లో 100 మంది రైతులు ఇబ్బంది పడుతూనే ఉండాలి. ఒక్కరైతే కాదు, అదే సర్వే ఆ సర్వే నెంబర్ సంబంధించిన 100 మంది రైతులు కూడా ఇబ్బంది పడుతూనే ఉన్నారు. ఇవన్నీ సమస్యలు అనేటువంటివి అధికారులు చొరవ తీసుకుంటే, ప్రభుత్వం యొక్క నిర్ణయానికి కట్టుబడి ఉంటే, వాళ్ళు చిత్తశుద్ధితో చేస్తే ఈ Bhu Bharathi సమస్యలు అనేటువంటివి చాలా తొందరగా అవుతాయి. ఎందుకంటే ప్రతి భూమికి కూడా వాళ్ళ యొక్క పట్టాదారుల్లో క్లారిటీ ఉండి పహానీలు కానీ కనుక సమగ్రంగా రికార్డు కరెక్ట్గా ఉంటే వాళ్ళ వాళ్ళకు సంబంధించిన రైతుల భూములు వాళ్ళ వాళ్ళకు హక్కులు ఉంటాయి. అది కాదు కూడదంటే వాళ్ళు మనస్తాపం చెందే అవకాశం ఉంటుంది. ఆఫీసుల చుట్టూ తిరిగే పరిస్థితి ఎక్కువగా అవుతుంది. ఆఫీసులో ఈ చిన్న చిన్న సమస్యలు, పెద్ద పెద్ద సమస్యలు ఎప్పటికప్పుడు పరిష్కరించకపోతే ఈ సమస్యలు ఇంకా పెరిగి పనిభారం కూడా అధికారులకు ఎక్కువగా అవుతుంది. చేసే పని లోపల కూడా గజిబిజి అనేది ఏర్పడుతుంది. అంటే అధికారులు, అధికార పార్టీ మన ముఖ్యమంత్రి గారికి గౌరవం ఇవ్వాలి, అలాగే మరి మంత్రివర్యులకు కూడా, పొంగులేటి మంత్రివర్యులు కూడా ఆయన గౌరవం ఇవ్వాలి. వారు అన్నారు, ఏమన్నారు, ఈ ఆగస్టు 15 లోపల Bhu Bharathi సమస్యలు కానీ ఏమున్నా తీర్చాలన్నారు. అంటే ఇక్కడ అధికారుల నిర్లక్ష్యమే ఎక్కువ కనబడుతుంది. అధికారులు చొరవ తీసుకోకపోవడం వల్లనే ఇన్ని సమస్యలు తలెత్తాయని మనం చెప్పుకోవచ్చు. నిర్ణయం సీసీఎల్దే అని చెప్తున్నారు. ఇక్కడ ఉన్నది ఉన్నట్లుగా రాయడానికి ఏముంది అంటే వాళ్ళ వాళ్ళ భూమి యొక్క ఆధారాలను ఆధారంగా చేసుకొని ఉన్నది ఉన్నట్లు రాసి వాళ్ళ భూమి పత్రాలు వాళ్ళకి ఇస్తే తప్పేమిటి అని చెప్పేసి ప్రజానీకం కోరుకుంటుంది. ఇప్పటికైనా అధికారులు కొద్దిగా మేల్కొనండి, మేల్కొని ఈ యొక్క Bhu Bharathi సమస్యలు తీర్చండి. తీర్స్తేనే వాళ్ళ వాళ్ళ పనుల్లో వాళ్ళు నిమగ్నమే ఉంటారు. ఇది ఇంకా ఈ సమస్య అనేది ఇంకా పెండింగ్లోనే ఎక్కువగా వాళ్ళు ఎక్కువగా ఇన్వాల్వ్మెంట్ ఎక్కువగా చూపిస్తున్నారు. దాన్ని వాయిదా వేసే విధానంలోనే ఎక్కువగా చేస్తున్నారు. ఏది ఏమైనా కానీ మరి ఈ యొక్క సమస్య ఇంకా ఏడాదికి పరిష్కరిస్తారో ఇంకా రెండేళ్ళకు పరిష్కరిస్తారో మనం చూడాల్సిందే.